హలో అందరికీ, welcome to my channel Roja Kutti official. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో ఏంటో చూసేద్దాం పదండి. ఈరోజు వీడియో ఏంటో చెప్తానన్నా కదా. ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే పెద్ద అది స్పెషల్ అని అనుకోకండి, ఎందుకంటే మా అమ్మ వాళ్ళకు హోటల్ ఉంది. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను అన్నమాట. కొన్ని వెరైటీస్ అయితే చేస్తారు కదా, హోటల్ టేస్ట్ చాలా బాగుంటుంది, ఇంట్లో మనం చేస్తే అంత టేస్ట్ రాదని చాలా మందికి అయితే ఉంటుంది. బయట ఫుడ్డే ఎక్కువ ఇష్టపడతాం కదా మనం. అదే బయట ఎలా చేస్తారనేది హోటల్లో లైవ్లో నేను వీడియో అయితే పెడతానండి. అది ఎలా చేస్తారు ఏంటి అనేది, ప్రతి రెసిపీ ఏమేం సీక్రెట్స్ ఉన్నాయో అన్నీ వివరించి నేను క్లారిటీగా మీకైతే చెప్తాను. మీరు కూడా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఎలా చేస్తారనేది కొన్ని స్పెషల్స్ కూడా ఉన్నాయి మా హోటల్కి, అందుకే అలా ఏమేమి ఉన్నాయి అనేది నేను క్లారిటీగా చెప్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, కొంచెం లెంత్గానే ఉంటుంది, ఎందుకంటే చాలా వెరైటీస్ అయితే ఉంటాయి కదా, అందుకే స్కిప్ చేయకుండా చూడమని చెప్తాను నేను ప్రతిసారి. చాలా క్లారిటీగా అయితే చెప్తాను అన్నమాట. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడైతే సమోసా అంకుల్ వచ్చాడన్నమాట. అంటే మేము డైలీ ఆర్డర్ ఇస్తాము. అదేంటి రోజా గారు మీరే చేస్తా అన్నారు, మీదే హోటల్ అన్నారు కదా, మరి ఆర్డర్ ఇవ్వడం ఏంటి అని అనుకుంటున్నారా? అంటే మేము చేయడానికి లేట్ అవుతుందండి, సమోసా పట్టీలు అవన్నీ తయారు చేయాలంటే లేట్ అవుతుంది, అందుకే మేము ఆర్డర్ ఇస్తామన్నమాట. మిగతా ఐటమ్స్ అయితే మేమే తయారు చేస్తాము. ఈ అంకుల్ అయితే చాలా ఫ్రెష్గా అయితే ఇస్తారండి, డైలీ మాకు ఇస్తూ ఉంటారన్నమాట. చాలా అమాయకుడు అన్నమాట, మంచి మాట్లాడతారు. చూడండి, మేమైతే సమోసాలు తీసుకుంటున్నాము. ఇక్కడ లైక్ చేసేయండి అని చెప్తున్నాడు. అయితే ఒక బాయిల్ తీసుకొని బజ్జీలకి కావాల్సిన పదార్థాలు అయితే చెప్తానండి, ఎలా కలుపుకుంటానో చూపిస్తాను. ఫస్ట్ అయితే శనగపిండి తీసుకోవాలి. తర్వాత 1 కప్పు బియ్యం పిండి, తర్వాత సోడా 3 టేబుల్ స్పూన్ వేసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ ఉంటుంది కదా పిండి హోటల్లో కాబట్టి 3 టేబుల్ స్పూను. తర్వాత కొంచెం వాము, చూడండి ఉంటాయి కదా వాము, ఇది వేసుకున్న తర్వాత లైట్గా కారం వేసుకోవాలి, ఇలా కొంచెం లైట్గా. ఇవన్నీ వేసుకున్నాం కదా, తర్వాత కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి, సరిపడంత ఉప్పు వేసుకోవాలి.
మరి హోటల్లో కదా నువ్వు ఎలా చేస్తున్నావు అని అనుకోకండి. మా అమ్మ కొంచెం బిజీలో ఉండే, అందుకే నేను కలుపుతున్నాను అన్నమాట పిండి. చూడండి, ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. వాటర్ తర్వాత పోసుకోవాలి, ముందైతే ఇలా కలుపుకోవాలి. ఓకేనా? ఇలా కలుపుకోవాలన్నమాట పిండిని. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత మంచి కలిసిపోయింది కదా. తర్వాత వాటర్ పోసుకోవాలి. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి, లేకపోతే మెత్తగా అయిపోద్ది, మళ్ళీ పిండి వేస్ట్ అయిపోద్ది అన్నమాట. ఇలా కలుపుకోవాలి కొంచెం కొంచెం పోసుకుంటూ.
చూశారు కదా, పిండి అయితే ఇలా కలుపుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ వాడతారు కాబట్టి హోటల్లో చాలా బాగుంటాయండి టేస్ట్. ఇదే పద్ధతిలో చేసుకోండి, బాగుంటుంది. పిండి ఎలా ఉండాలో చూపిస్తున్నాను చూడండి, ఇలా అయితే ఉండాలి.
పిండి అయితే రెడీ అయిపోయిందండి. బజ్జీలు వేసేటప్పుడు అయితే చూపిస్తాను, ఓకేనా?
పిండి అయితే ఇలా ఉండాలండి. ఇది కలుపుకున్న తర్వాత వేడి ఆయిల్ అయితే వేసుకోండి, క్రిస్పీగా వస్తుంది.
ఇప్పుడైతే ఆలు బజ్జీకి ఎలా చేస్తారనేది, ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను, ఓకేనా?
ఇప్పుడు ఏమేం బజ్జీలు చేసుకుంటామో దానికైతే ఇలా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఆలు బజ్జీకి ఇలా పల్సగా అయితే గుండ్రంగా కట్ చేసుకోవాలి ఆలుని. తర్వాత ఎగ్స్ ఉంటాయి కదా, ఎగ్స్ని కూడా ఉడకబెట్టి పొట్టు తీసుకొని పెట్టుకోవాలి.
డోర్ కొడితేనే లేస్తాను
తర్వాత మిరపకాయ బజ్జీకి మిరపకాయలు అయితే బజ్జీలు మిరపకాయలు కావాలండి. సన్న మిరపకాయలు అయితే వద్దు, మనం తినే మిరపకాయలు ఉంటాయి కదా అవి అయితే వద్దు, బజ్జీలు మిరపకాయలే కావాలి.
నైట్.
తర్వాత అందులో చింతపండు కొంచెం వాము వేసి గుజ్జుని అందులో అయితే కొంచెం చీల్చి అందులో అయితే వేసుకోవాలండి. తర్వాత బజ్జీలు అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, మా అమ్మ అయితే వేసేసింది. ఇలా అయితే ఫ్రై చేసుకోవాలండి. మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే మంచిగా ఉంటుంది టేస్ట్, లేకపోతే ఉడకదండి, లోపల పిండి పిండి ఉంటుంది. తర్వాత ఆలు బజ్జీ చూశారు కదా, ఆలు బజ్జీ వేస్తుంది. ఇప్పుడు ఆలు బజ్జీ తర్వాత ఎగ్గు బజ్జీ, మిరపకాయ బజ్జీ ఇవన్నీ అయితే ఒకే పిండితో వేస్తారండి. ఇప్పుడు నేను కలిపాను కదా, అదే పిండితో వేస్తారు. దీనికైతే వేరే పిండి అయితే ఏం వాడరండి, హోటల్లో కదా అలానే ఉంటుంది. మనం కూడా చేసేటప్పుడు వేరే పిండి అయితే ఏం కలపం కదా, ఇందులోనే వేస్తాం కదా. చూశారు కదా, ఆలు బజ్జీ అయితే వేస్తుంది. ఇలా వేసిన తర్వాత ఒక సైడ్ కాలిన తర్వాత ఒక సైడు తిప్పుకోవాలన్నమాట. అయితేనే మంచిగా ఫ్రై అవుతుంది, లేకపోతే ఒక సైడ్ తెల్లగా ఉండి ఒక సైడ్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. తర్వాత ఎగ్గు బజ్జీ వేస్తుంది చూడండి. ఇది ఎగ్గు బజ్జీ వేసేటప్పుడు అయితే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోండి గ్యాసు, అయితేనే కింద అంటుకోకుండా ఉంటుంది, మంచిగా ఫ్రై అవుతుంది అన్నమాట.
మరీ హై ఫ్లేమ్లో కాదు, కొంచెం మీడియం కన్నా కొంచెం ఎక్కువ అన్నమాట. అలా వేసుకుంటే ఊడకుండా ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. ఎగ్గు బజ్జీ చేసేటప్పుడు జాగ్రత్త అండి, పేలుతుంది, కొంచెం దూరం ఉండండి. ఇలా అయితే ఫ్రై అయిన తర్వాత తీసుకోవాలండి. ఎగ్గు బజ్జీ కూడా రెడీ అయిపోయింది.
ఈ వంటలు అయితే నేను అన్నీ మా అమ్మకి నేర్పించానండి. ఫస్ట్లో రాకపోయేది ఇవన్నీ నా.
అయితే పునుగులు అయితే చూపిస్తానండి, వెయిట్ చేయండి. పునుగులు అయితే చాలా ఇష్టం ఉంటుంది చాలామందికి, ఎలా చేస్తారో ఐడియా ఉండదు కదా, ఇలా అయితే చేసుకోండి. ఫస్ట్ అయితే పిండి కలుపుకునేటప్పుడు ఇది వీడియో తీసాను కానీ మిస్ అయిందండి. ఫస్ట్ అయితే మైదా పిండి తీసుకోండి. మైదా పిండి తీసుకున్న తర్వాత కొంచెం ఇడ్లీ రవ్వ, ఎక్కువ వేయకండి, కొంచెం పిండికి తగ్గ. వీడియో అయితే మంచిగా క్లారిటీగా చెప్తున్నానని అనుకుంటున్నాను, మీకు అర్థమైందా లేదా నాకు కామెంట్ చేయండి.
తర్వాత
పెరుగు ఎక్కువ వేసుకోవాలి. పెరుగు తర్వాత వంట సోడా, ఉప్పు ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక 3-4 గంటలు అయితే నానబెట్టుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకుంటేనే బాగుంటుంది, అయితే తొందరగా నానుతుంది. తర్వాత ఇలా అయితే పునుగులు వేసుకోవాలన్నమాట. ఇక్కడ మా హోటల్లో ఇదే స్పెషల్ అన్నట్టు, అదే చెప్పాను కదా కొన్ని స్పెషల్స్ ఉంటాయి చెప్తానని. చూశారు కదా, నానబెట్టుకుంటే ఇలా అయితే పొంగుతాయి అన్నమాట మంచిగా. కొంచెం పిండి వేసుకుంటే పెద్దగా అవుతాయి అన్నమాట మంచిగా నానేసుకుంటే. ఇక్కడ ఒక టెక్నిక్ ఉందండి, మీకు చూపిస్తానన్నమాట. హోటల్ స్టైల్లో టేస్ట్ రావాలంటే ఒక టెక్నిక్ ఉంటుంది ఇక్కడ, వాళ్ళు అదే ఉపయోగిస్తారు కాబట్టి వాళ్ళది టేస్ట్ అయితే ఉంటుంది. ఆ టెక్నిక్ ఏంటో ఇప్పుడు చెప్తానన్నమాట. మనం పునుగులు వేస్తాం కదా, అది 90% ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం తీసేయాలన్నమాట పక్కకి. అంటే ఏది వేస్తామో అది తీసేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వాయిలో వేస్తామన్నమాట. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత తీస్తామనేటప్పుడు వేసుకోవాలి. తర్వాత చికెన్ పకోడీకి కావాల్సిన పదార్థాలు అయితే ఇక్కడ కలుపుతుందండి చూడండి. ఫస్ట్ అయితే చికెన్ తీసుకోవాలి. ఇది 4 కేజీలు అన్నమాట చికెన్. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, తర్వాత కావాల్సిన పదార్థాలు అన్నీ కలుపుకోవాలి. 1 by 1 చూపిస్తాను చూడండి. ఇది చికెన్ మసాలా అన్నమాట.
బియ్యం పిండి కూడా వేసుకోవాలండి. అదిను కార్న్ఫ్లోర్ వేసుకుంటే క్రిస్పీగా వస్తుంది.
తర్వాత కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, అంటే క్రిస్పీనెస్ రావడానికి మనం బియ్యం పిండి కార్న్ఫ్లోర్ వాడతాము. చూడండి ఇక్కడ బియ్యం పిండి వేశారు కదా. బియ్యం పిండి వేసిన తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కాదు ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే మనం చేసేటప్పుడు గుమాయిస్తుంది అన్నమాట వాసన. ఇక్కడ చికెన్ పకోడీ దొరుకుతుంది, అమ్మయ్య చాలా స్మెల్ వస్తుంది అని తినాలని కోరిక వస్తుంది. లాస్ట్లో ఫుడ్ కలర్ అయితే వేసుకోండి. ఇది ఎందుకంటే కలర్ రావడానికి, చూడ్డానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది కాబట్టి కలర్ కోసమే మనం ఇదైతే కలర్ వాడతామన్నమాట. రెడ్ కలర్ వాడండి, ఎల్లో కలర్ కాదు, రెడ్ కలరే వాడాలి. ఇలా మంచిగా కలుపుకోవాలండి, ప్రతి ముక్కకి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. చూడండి మా అమ్మ కలుపుతుంది.
తర్వాత పెనం మీద అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ముక్కలు అయితే కలుపుకున్న ముక్కలు ఉంటాయి కదా, అవి అయితే వేసుకోవాలి. ఇదైతే 3 అవర్స్ నానబెట్టాలండి, ఎమ్మటే వేయద్దు, మసాలాలు విడిపోతాయి. ఇలా ముక్కలు కలుపుకొని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి. మీరు పెట్టుకున్న తర్వాతే చికెన్ పకోడీ స్టార్ట్ చేయండి, అయితేనే బాగుంటుంది. వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి గ్యాసు, లేకపోతే మాడిపోతాయి. పైన మాడిపోయి లోపలైతే ఉడకవండి, అందుకే చెప్తున్నాను. చూడండి, మాదైతే ఇక్కడ ఉంటుంది సైడ్ 3 అన్నమాట. ఇది మా అమ్మ వాళ్ళ హోటల్, హైటెక్ హోటల్ చూస్తున్నారు కదా, హైటెక్ హోటల్ పక్కనే లెఫ్ట్ సైడ్న ఉంటుంది అన్నమాట. హైటెక్ హోటల్ నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్న మా అమ్మ వాళ్ళ హోటల్ అయితే ఉంటుంది. చూశారు కదా, చికెన్ పకోడీ వేసిన తర్వాత చిన్నగా కలుపుకోవాలన్నమాట. ఒక సైడు కాలిన తర్వాత ఒక సైడ్ అయితే తిప్పుకోవాలి. ఇలా ఫ్రై అవ్వాలన్నమాట. చూశారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. చాలా టేస్ట్గా ఉంటుందండి. మా దగ్గర చికెన్ పకోడీ కూడా చాలా బాగుంటుందని చెప్పి వస్తూ ఉంటారు. మా దగ్గర ఏంటంటే టమాటా చట్నీ స్పెషల్, మళ్ళీ పునుగులు, బజ్జీలు, తర్వాత ఇది చికెన్ పకోడీ అని చాలా టేస్ట్ ఉంటుందని చాలామంది వస్తూ ఉంటారండి. ఇప్పుడు మా చికెన్ పకోడీ కళాయిలో వేస్తారు కదా, మరి పెనం మీద ఎందుకు అంటున్నారా? హోటల్ స్టైల్ అంటేనే ఇది. మీరు కావాలంటే కళాయిలో వేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కకు అయితే తీసుకోవాలి. పక్కకు తీసుకుంది కదా మా అమ్మ, ఇప్పుడు చూపించాను. ఇలా చిన్నగా కలుపుకోవాలండి. ఇక్కడైతే నేను వీడియో తీస్తున్నాను, మా అమ్మ అయితే చికెన్ పకోడీ వేస్తుంది. చూడండి, ఇక్కడైతే మా అమ్మ వాళ్ళ హోటల్ ఉంటుందండి. మెయిన్ రోడ్ పైనే సైడ్ 3లో ఉంటుంది. బోరబండ సైడ్ 3 అంటారు కదా, ఇక్కడ ఉంటుంది. ఇక్కడైతే నేను టేస్ట్ చేసి చూపిస్తానండి ఎలా ఉందో. నేను ఏమేమి తింటున్నానంటే మిరపకాయ బజ్జీ, తర్వాత ఆలు బజ్జీ, పునుగులు అన్నమాట. ఈ మూడు టేస్ట్ చేసి చూపిస్తాను ఎలా ఉందో. ఫస్ట్ అయితే మసాలాలు వేసుకోవాలి బజ్జీల పైన, తర్వాత ఆనియన్స్ వేసుకొని చట్నీ వేసుకొని అయితే తింటా అన్నమాట. మీరు చట్నీ ఇష్టం లేకపోతే మసాలాతో అయినా తినొచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో చూడండి. ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నాను అన్నమాట. మీరేంది మీదే హోటల్ కదా తక్కువ తింటున్నారేంది అని అనుకోకండి, ఎందుకంటే డైలీ తింటూ ఉంటాం కదా మేము. ఎక్కువ ఆయిల్ ఫుడ్ కూడా తినను నేను, ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉన్నా కాబట్టి ఎక్కువ ఆయిల్ ఫుడ్ అయితే తినను నేను, నాకు అంత ఇష్టం ఉండదు. మిరపకాయ బజ్జీ చాలా ఇష్టం అండి నాకు, కాబట్టి కొంచెం తింటా లైట్గా తింటాను.
మీరు బయట ఫుడ్డే తినాలనుకుంటే ఇక్కడ మా హోటల్కి రావచ్చండి, మా అమ్మ వాళ్ళ హోటల్కి.
చూడండి, ఇష్టంగా తింటున్నాను, ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ రైస్ తినాలి. చికెన్ ఫ్రైడ్ రైస్ చేశానన్నమాట. చికెన్ ఫ్రైడ్ రైస్ తినాలి, నేను మా అమ్మ కలిసి తింటాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా అమ్మ నేను కలిసి అన్నం తింటానన్నమాట. ఫ్రైడ్ రైస్ చేశాను, చికెన్ ఫ్రైడ్ రైస్. ఆ రెసిపీ కావాలంటే చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోలో పెడతానన్నమాట.
చాలా అంటే చాలా మంచిగా చేశాను, చాలా స్పైసీగా మంచిగా ఉంటుంది. ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నాం చూడండి నేను మా అమ్మ. చెప్పాను కదా మా అమ్మకి ఈ రెసిపీస్ అన్నీ నేనే నేర్పించాను హోటల్లో అన్ని రెసిపీస్ అని. ఎందుకంటే మా అమ్మ విలేజ్లో హోటల్ ఉండేదండి. మా అమ్మకి మా తమ్ముడికి అయితే ఫాస్ట్ ఫుడ్ ఉండేది. మా అమ్మ అయితే ఈ బజ్జీలు అవి చేసుకుంటూ ఉండేదన్నమాట. కాకపోతే ఇక్కడ టేస్ట్ రాదని చెప్పి నేను ఇక్కడ 10 ఇయర్స్ నుంచి ఉంటున్నాను. అందుకే ఇక్కడ ఎలా తింటారో ఏం చేస్తారనేది నాకు తెలుసు కాబట్టి నేను నేర్పించాను అన్నమాట. ఇంకా చట్నీ కావాలంటే చెప్పండి. చట్నీనే టమాటా చట్నీనే మా హోటల్లో స్పెషల్ అన్నట్టు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ చట్నీ చేయని రోజు అయితే మా హోటల్లో అసలు గిరాకే ఉండదన్నమాట. అందరు అదే అడుగుతారన్నమాట. చాలా బాగా చేస్తాము. ఆ చట్నీ ఎలా చేస్తారనేది నెక్స్ట్ వీడియో పెడతానన్నమాట. మీరు మిస్ అవ్వకుండా చూడండి. నెక్స్ట్ వీడియో అదే అన్నమాట. చట్నీస్ పెడతాను. చాలా బాగుందంట మా అమ్మ చెప్తుంది ఫ్రైడ్ రైస్. మీకు కావాలంటే చెప్పండి, వీడియో అయితే పెడతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే, ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అన్నమాట. చూశారు కదా, ఇక్కడైతే ఎంజాయ్ చేసుకుంటూ అయితే మేమిద్దరం తినేస్తున్నాము. కన్న తల్లితో తింటే అది కిక్కే వేరండి కలిసి తింటే. అందుకే నేను తినేస్తున్నాను, ఒక ముద్ద ఎక్కువనే తిన్నాను. ఎవరైనా మా హోటల్కి వచ్చి తినాలి అంటే రావచ్చు. వీడియో.